హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఏం టిఫిన్ తిన్నారు? చలి ఎక్కువగా ఉంది కదండి. తిరుపతిలో అయితే మేముండే చోట అయితే మరీ విపరీతమైన చలి ఉంది. నేను ఈరోజు ఉప్మా తయారు చేశాను. మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఆకుకూర పెసరపప్పు వేపుడు తయారు చేశాను. ఇందులోనే చల్లార్చిన అన్నం వేసి కలిపితే సూపర్గా ఉంటుంది, ఫ్రైడ్ రైస్ లాగా. నంజుకునే దానికి వచ్చి కోడిగుడ్డు వేపుడు. వాతావరణం చల్లగా ఉందని పెరుగు వేసుకోవటం లేదండి. ఇలా చేస్తే వేసుకుంటారని చక్కగా పెరుగు పులుసు తయారు చేశాను. సూపర్గా ఉంటుందండి. కూరగాయల మార్కెట్కి కూడా వెళ్ళేసి వచ్చాము. కూరగాయలు కాస్త ఎక్కువ రేట్లోనే ఉన్నాయి. టమోటా అయితే కిలో యాభై రూపాయలు ఉందండి. మీ ఊర్లో టమోటా కిలో ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే కూరగాయలు ఎప్పుడు పెరిగినా రేట్ చూసుకోనండి. నాకు ఏవేవి అవసరమో అవి చక్కగా తీసుకువస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆకుకూరలు కూడా తీసుకువచ్చాను. మా వారికి ఈ మధ్యనే డిప్యూటీ ఎంపీడీఓగా ప్రమోషన్ వచ్చిందండి. ముందైతే సీనియర్ అసిస్టెంట్గా తొట్టంబేడు మండలంలో వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రమోషన్ మీద నిండ్ర మండలానికి మార్చారండి. ఎంతో అభిమానంతో తొట్టంబేడు వాళ్ళు, సర్పంచ్ వాళ్ళు, ఎంపీడీఓ వాళ్ళు ఇలా మా వారికి సన్మానం చేశారు. ఎప్పటికైనా గుర్తుంటుందని వాళ్ళు వేసినటువంటి పూలమాల, శాల్వా, డ్రై ఫ్రూట్స్ బాస్కెట్ ఇలా గుర్తుగా వీడియో తీసి పెట్టుకున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.